కేంద్ర సర్కార్ తనకు పద్మభూషణ్ పురస్కారాన్ని ప్రకటించడంపై బాలకృష్ణ తొలిసారి స్పందించారు. బాలకృష్ణను పద్మభూషణ్ వరించడం పట్ల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని బాలయ్య నివాసానికి స్వయంగా వెళ్లి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. శాలువాలతో సత్కరించారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ బాలకృష్ణ తెలుగు సినీ పరిశ్రమకు ఎనలేని సేవలు అందించారని, క్యాన్సర్ ఆసుపత్రికి చైర్మన్గా ఉంటూ నిరుపేదలకు సహాయం చేస్తున్నారని కొనియాడారు. మరోవైపు 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజలకు సేవ చేస్తున్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఆయన చేస్తున్న సేవలను గుర్తించి పద్మభూషణ్ ప్రకటించడం సంతోషకరమని కిషన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. మరోవైపు బాలకృష్ణ కూడా మీడియాతో మాట్లాడారు. ఎన్నో ఏళ్లుగా సినీ పరిశ్రమలో ఉంటూ సమాజానికి స్ఫూర్తిదాయక సినిమాలు తీస్తున్నానని బాలకృష్ణ చెప్పుకొచ్చారు. 15 ఏళ్లుగా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తూనే ప్రజాప్రతినిధిగా చేస్తున్న నిస్వార్థ సేవలను భారత ప్రభుత్వం గుర్తించినందుకు బాలయ్య కృతజ్ఞతలు తెలిపారు. పద్మభూషణ్ రావడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ పురస్కారాన్ని విలువగా కంటే కూడా ఒక బాధ్యతగా భావిస్తానని తెలిపారు. మళ్లీ వెన్నుతట్టి భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు ఉత్సాహపరిచారన్నారు. ఈ సందర్భంగా తాను ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపూర్ నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటానని బాలకృష్ణ తెలిపారు. ఇదే క్రమంలో స్ఫూర్తిదాయకరమైన మహానుభావులు చాలామంది ఉన్నారని, తన తండ్రి ఎన్టీఆర్ కూడా ఆ కోవకు చెందినవారేనని బాలకృష్ణ చెప్పుకొచ్చారు. ఏపీ, తెలంగాణ ప్రజలే కాదు, తెలుగువారు ఎక్కడున్నా ఎన్టీఆర్కు భారతరత్న రావాలని కోరుకుంటున్నారన్నారు. ఎన్టీఆర్కు భారతరత్న రావాలని అభిమానులు, ప్రజలే కాదు, తాను కూడా కోరుకుంటున్నట్టు బాలకృష్ణ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. బాలకృష్ణకు పద్మభూషణ్ ప్రకటించారని తెలియడంలో ఇప్పటికే నెట్టింట బాలయ్యకు శుభాకాంక్షలు వెల్లివిరిశాయి. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్తో పాటు పలువురు సినీ ప్రముఖులు, ఇటు ఏపీ సీఎం చంద్రబాబు సహా పలువురు రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు తెలుపగా, చాలామంది బాలయ్య సన్నిహితులు, శ్రేయోభిలాషులు నేరుగా వెళ్లి శుభాకాంక్షలు చెప్తున్నారు. ఈ క్రమంలో ఆయన నివాసం వద్ద సందడి వాతావరణం నెలకొంది.